الحمد لله الحمد لله نحمده ونستعينه ونؤمن به ونتوكل عليه ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلله فلا هادي له. ونشهد أن لا إله إلا الله وحده لا شريك له ونشهد أن محمدا عبده ورسوله أرسله بالحق بشيرا ونذيرا وداعيا إلى الله بإذنه وسراجا منيرا. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم، هن لباس لكم وأنتم لباس لهن. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. అభిమాన మిత్రులారా, తలాక్, విడాకులు సమస్య పరిష్కారం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, హున్న లిబాసుల్లకుం వ అంతుం లిబాసుల్లహుం. వారు మీకు మేలిమి వస్త్రాలు, మీరు వారికి అమూల్య ఆభరణాలు. ఈరోజు మనం ఐదు ముఖ్యాంశాల్ని ప్రస్తావించుకోబోతున్నాం. మొదటిది ఇస్లాం ధర్మంలో వివాహ ప్రాముఖ్యత. రెండవది సద్గుణవతి అయిన భార్య గొప్ప వరం. మూడవది వివాహం ఓ దృఢ ఒప్పందం. నాలుగవది తలాక్ ఓ అయిష్ట ఆదేశం. ఐదు విడాకులు కారణం పరిష్కారం. అభిమాన మిత్రులారా, ఇస్లాంలో వివాహ ప్రాముఖ్యత విషయాన్ని మనం తీసుకున్నట్లయితే పెళ్ళి అనేది రెండు అక్షరాలే అయినా రెండు మనసుల నూరేళ్ల జీవితంతో ముడిపడి ఉన్న పవిత్ర బంధం. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ వివాహ బంధ నిమిత్తమే భార్యాభర్తల మధ్య, దంపతుల మధ్య ప్రేమ అనురాగాలను జనింపజేశాడు. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, లం యుర లిల్ ముతహాబ్బీన మిస్లన్ నికాహ్, దంపతుల్లో కనబడేటువంటి యొక్క ప్రేమానురాగాలు ప్రపంచంలో మరే జంటలోనూ కనబడవు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే ఆయన సెలవిచ్చిన మాట, వివాహం చేసుకోండి, వివాహం చేసుకోవడం వల్ల మీ చూపుల రక్షణ కూడా సాధ్యమవుతుంది, అలాగే మీ శీల సంరక్షణ కూడా సాధ్యమవుతుంది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవేయడమే కాకుండా, ఈ యకూను ఫుకరా యుగ్నీహిముల్లాహు మిన్ ఫజ్లి, ఒకవేళ మీకు లేమి స్థితి, పేదరిక స్థితి ఉన్నట్లయితే వివాహ యొక్క శుభ కారణంగా అల్లాహ్ సుబ్హానహు తాలా మీకు నిరపేక్షాపరులను చేస్తాడు అని అల్లాహ్ మాటిస్తున్నాడు. అదేవిధంగా అభిమాన మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏమిటంటే, ఇదా తజ తజవ్వజల్ అబ్దు ఫఖద్ ఇస్తక్మల నిస్ఫద్దీన్ ఫల్యత్తకిల్లాహ ఫిన్ నిస్ఫిల్ బాకీ. ఒక వ్యక్తి వివాహం చేసుకున్నాడు అంటే అతను తన సగం ధర్మాన్ని పూర్తి చేసుకున్నాడు, ఇక మిగతా సగధర్మ విషయంలో అతను అల్లాహ్కి భయపడాలి అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఇక అభిమాన మిత్రులారా, సర్వోన్నత సంపద సుగుణవతి అయిన సతి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక ఆయన చెప్పిన మాట, అద్దున్యా మతా వఖైరు మతాఇ దున్యా అల్ మర్అతు సాలిహా. ప్రపంచం అనేది ఓ ప్రయోజనకర సామగ్రి, కనుక మనిషి ప్రోగు చేసే సంపదల్లో కల్లా ఉత్తమోత్తమ యొక్క సంపద ఏది ఏది అంటే సుగుణవతి అయిన సతి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే మన్ రజకహుల్లాహు ఇమ్రాతన్ సాలిహా ఫఖద్ అఆనహు అలా షత్రి దీని ఫల్యత్తకిల్లాహ్ ఫి షత్రిల్ బాకీ. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏ వ్యక్తికైతే సుగుణవతి అయిన భార్యను ప్రసాదించాడు, సతిని ప్రసాదించాడో అలాంటి పతి అదృష్టవంతుడు. ఎందుకంటే సగం ధర్మాన్ని పూర్తి చేసే ఏర్పాటు అల్లాహ్ సుబ్హానహు వతఆలా చేసేసాడు. ఇక మిగిలిన సగం విషయంలో అతను అల్లాహ్కు భయపడాలి అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవీయడమే కాకుండా మనిషి అదృష్టానికి, సౌభాగ్యానికి సంబంధించిన నాలుగు విషయాల్ని ప్రస్తావిస్తూ ఆయన చెప్పిన మాట ఏమిటంటే, అర్బఉ మిన సఆదా, సౌభాగ్యానికి సంబంధించిన నాలుగు విషయాలు. అందులో మొదటగా ఆయన ప్రస్తావించింది అంటే సుగుణవతి అయిన భార్య, సువిశాలమైన ఇల్లు, సజ్జన ఇరుగు పొరుగు, అలాగే సౌకర్యవంతమైన యొక్క సవారి అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఇక ఇక్కడ గమనించాల్సిన సద్గుణవతి అయిన సతి ఎవరు అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏమిటంటే, ఆమెను భర్త చూడగానే ఆనందంతో అతని హృదయం పొంగి పొర్లాలి, అలాగే ఏదైనా ఆదేశించాడే శిరసావహించాలి, అతను లేనప్పుడు మానాన్ని, శీలాన్ని, అలాగే పరువును, ప్రతిష్టను కాపాడాలి అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఇక అభిమాన మిత్రులారా, మూడో విషయం వివాహం ఓ దృఢ ఒప్పందం. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్నమాట, వ అఖద్న మిన్కుం మీసాఖన్ గలీజా. ఆమె అంటే స్త్రీలు మీ దగ్గర వివాహం ద్వారా గట్టి వాగ్దానం తీసుకుంది తీసుకున్నారు. కనుక అభిమాన మిత్రులారా గమనించాల్సిన విషయం ఏంటంటే, గట్టి వాగ్దానం అనేది ఎందుకు తీసుకున్నారండి అంటే కలిసి ఉండడానికి తీసుకున్నారే కానీ విడిపోవడానికి కాదు. అలాగే అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నమాట, వలహున్న మిత్లుల్లది అలైహిన్న బిల్ మారూఫ్ వలిర్రిజాలి అలైహిన్న దరజా. సాధారణంగా స్త్రీలపై పురుషులకు ఎలాంటి హక్కులు ఉన్నాయో న్యాయపరంగా పురుషులపై స్త్రీలకు కూడా అలాంటి హక్కులే ఉంటాయి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవీయడం జరిగింది. ఇక అభిమాన మిత్రులారా, నేడు రోజు రోజుకి విడాకుల సంఖ్య అనేది పెచ్చరిల్లుతున్నది. ఒకప్పుడు ఒకరికి ఇష్టం ఉండేది, ఒకరికి ఇష్టంగా ఉండేది కాదు. ఇప్పుడు ఇద్దరు సమిష్టి ఇష్టంతో వచ్చి విడాకులు తీసుకునే ట్రెండ్ అనేది ఇది జోరు మీద ఉందన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. కనుక తలాక్ అనేది ఓ అయిష్ట ఆదే ఆదేశం అన్న విషయాన్ని మనం తీసుకున్నట్లయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కొన్ని ప్రవచనాలు మనం ప్రస్తావించుకుని ముందుకెళ్దాం. ఆయన అన్నారు, మూడు విషయాలు గంభీరంగా చెప్పినా నవ్వులాటకు చెప్పినా అవి నిజమైపోతాయి. మొదటిది వివాహం, రెండవది విడాకులు, మూడవది రాజీ పడడం. అలాగే అభిమానం మిత్రులారా, ఏ కారణం లేకుండానే తనకు విడాకులివ్వమని భర్తను కోరే స్త్రీ కొరకు స్వర్గపు సువాసన హరాం గావించబడింది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అకారణంగా కులా పొందే యొక్క మహిళలు కపట విశ్వాసం గలవారు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేసిన హెచ్చరిక, ఓ మనిషి ఏ స్త్రీనైనా వివాహమాడి అవసరం తీరిపోయాక ఆమెకు విడాకులివ్వడం, ఆమె మహర్ సొమ్మును కూడా చెల్లించకపోవడం అనేది చాలా పెద్ద పాపమని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే స్త్రీలను తమ భర్తలకు విడాకుల విడాకులు ఇవ్వమని, లేదా పురుషులను తమ భార్యలకు విడాకులు ఇవ్వమని ప్రేరేపించే ఉసిగోల్పే యొక్క స్నేహితులు కానీ, పురుషులు కానీ, అలాగే స్త్రీలు కానీ వారి గురించి చెబుతూ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిచ్చిన మాట ఏమిటంటే, గమనించండి, వారు మా సమాజానికి చెందిన వారు కారు. అలాగే అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం ఏంటంటే, ఏ యొక్క మహిళ అయితే తన యొక్క సవతి యొక్క ఆస్తిని కూడా సాహా చేసేసేయాలి, అతని యొక్క సంతానానికి ఏమీ దక్కకూడదన్న ఉద్దేశంతో తన భర్తను విడాకుల కోసం ఉసిగొలు ఉసిగొలుపుతుందో, కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇలా గనక ఆమె చేసిందంటే అల్లాహ్ యొక్క కోపానికి ఆగ్రహానికి ఆమె గురవుతుంది. రెండవది, ఆమె గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆమెకు దక్కాల్సింది అల్లా ఖచ్చితంగా దక్కి తీరుతుంది అని. అలాగే అభిమాన మిత్రులారా, శైతాన్ ఉన్నాడు కదండి, శైతానికి మహా ఇష్టమైన యొక్క పని ఏమిటో తెలుసండి? భార్యాభర్తల విడాకులు. కనుక పలు యొక్క పనుల నిమిత్తం అనేది ప్రతిరోజు శైతాన్ అనేది తన బృందాన్ని పంపుతాడు. ఒక్కొక్కడు ఒక ఘనకార్యం చేసి వచ్చి దాన్ని అనేది ఆ శైతాన్ ముందర చెప్పుకుంటాడు. ఎవరిని అతను పెద్దగా పొగడడు. అయితే ఒక వ్యక్తి వచ్చి, నేను చాలా అన్యోన్యంగా అనురాగంగా కలిసి ఉండే ఇద్దరు భార్యాభర్తల్ని విడగొట్టాను అని చెప్పాడు. చెప్పగానే లేచి అతన్ని శభాష్ చెప్పి కౌగిలించుకొని తన సింహాసనం మీద కూర్చోబెట్టుకుంటాడు. కనుక చాలా అయిష్టకరమైన యొక్క ఆదేశము ఏది? విడాకులు. ఇక అభిమాన మిత్రులారా, విడాకులు కారణం పరిష్కార విషయాన్ని మనం తీసుకున్నట్లయితే ప్రథమంగా విడాకులకు కారణం ఏంటంటే పాపం మరియు దుర్గుణాలు. అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిచ్చాడు కదండి, ఎవరైతే అల్లాహ్ మాట వినరో, అల్లాహ్ ప్రవక్త యొక్క మాట వినరో, అల్లాహ్ వారి జీవితాన్ని దుర్భరం చేసి తీరతాడు. కనుక మనిషిలో పాప భీతి ఉండాలి. అలా పాప ప్రీతి ఉన్నట్లయితే అది సంసారాన్ని కూలదోస్తుంది అన్న విషయాన్ని మనం గమనించాలి. కనుక పురుషులైనా స్త్రీలైనా పాపపు ఊబిలో లోతుగా కూరుకుపోతున్నారు. నేడు మనం గమనించినట్లయితే అభిమాన మిత్రులారా, ఏదైతే అశ్లీల ప్రవాహం అనేది విచ్చలవిడిగా అనేది కొనసాగుతుందో, ఈ ప్రవాహానికి ఎంతైతే పురుషులు అనేది గురవుతున్నారో అదే స్థాయిలో స్త్రీలు కూడా గురవుతున్నారు. కనుక ఇది కూడా ఒక బలమైన కారణంగా ఉంది. అదేవిధంగా అభిమాన మిత్రులారా, తప్పు చేసేటప్పుడు తీయగా ఉంటుంది, శిక్ష అనుభవిస్తున్నప్పుడు బాధగా ఉంటుంది. కనుక ఒక భార్యకు ఒక భర్త కానీ, ఒక భర్తకు ఒక భార్య కానీ ఈ నీతి కనుక వారు తప్పినట్లయితే వారు చేస్తున్నది అక్షరాల తప్పే. కనుక అభిమాన మిత్రులారా, పాపపు విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ దీనికి పరిష్కారం ఏంటంటే వారు తౌబా చేసుకొని పశ్చాత్తాపం చెంది వారు కనుక మనసును మార్చుకొని మళ్ళీనట్టయితే అల్లాహ్ వైపునకు అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్నాడు, యుమత్తిఅకుం మతాఅన్ హసనా, మీకు సౌభాగ్యవంతమైన జీవితాన్ని నేను ప్రసాదిస్తాను అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాను. కనుక ఈ పాపానికి విరుగుడేమిటండి? తౌబా. ఇక రెండో విషయాన్ని తీసుకున్నట్లయితే అనుమానం, అపోహ. అభిమాన మిత్రులారా, అనుమానం పెనుభూతం అంటారు పెద్దలు. ఒకసారి అది మనసులో ఎక్కితే పాత రోగంలా మారుతుంది. ఈ వ్యాధి ఉన్నవారు సంతోషంగా ఉండరు, ఇతరులు సంతోషంగా ఉండనివ్వరు. అనుమానం అనేది మెదడు చేసే ఒక మాయాజాలం. ఈ వ్యాధితో బాధపడేవారు అనుకున్నది నిజమని నమ్ముతారు. ఎదుటివారు అది నిజం కాదని వారించిన వాళ్ళు అనుకున్నదే వాస్తవమని విశ్వసిస్తారు. తనను ఎవరో వెంటాడుతున్నట్టు, తనకు వ్యతిరేకంగా ఎవరో కుట్ర పన్నుతున్నట్లు, తనను చంపడానికి ఎవరో ప్రయత్నిస్తున్నట్లు, తన జీవిత భాగస్వామి ఎవరితోనూ ప్రేమలో ఉన్నట్టు, ఆమెకు ఇతరులతో అక్రమ సంబంధం ఉన్నట్టు భావిస్తారు. మరికొందరైతే వారు ఈ లోకంలో అందరికంటే ఉన్నతమైన ప్రత్యేకమైన వ్యక్తిలా అనుకుంటారు. ఇంకొందరు వారికి వారే తక్కువ చేసుకొని వారు ఎందుకు పనికిరాని వారు అనుకుంటూ ఉంటారు. కొందరేమో తమ విపరీత తమకు విపరీతమైన శక్తులు ఉన్నాయని భ్రమపడుతూ ఉంటారు. మరికొందరు వారికి ఏదో జబ్బుందని, వైద్యుని అవసరం ఉంది అని కూడా అనుకుంటూ ఉంటారు. వారి మనసులోకి వచ్చిన దానినే నిజమని అభిప్రాయపడతారు, దాన్ని బలంగా నమ్ముతారు. ఈ అనుమానంతోనే జీవితాన్ని కూడా అలాగే గడుపుతారు. వారి ఆలోచనలను కుటుంబ సభ్యుల మీద, స్నేహితుల మీద, పరిచయస్తుల మీద చూపించి వారు కూడా ఇబ్బంది పడేలా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. మరి దీనికి విరుగుడు ఏమిటంటే, పరిష్కారం ఏంటంటే నమ్మకం. దంపతులకు పరస్పరం అనేది నమ్మకం ఉండాలి. కనుక అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్నమాట, యా అయ్యుహల్లదీన ఆమను జ్తనిబు కతీరం మినద్దన్ ఇన్న బఅద దన్ని ఇస్మ్. విశ్వసించిన ప్రజలారా, మీరు అనుమానాలకు పోకండి, ఎందుకంటే అనుమానాలను కొన్ని మహాపాపాలై ఉంటాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, ఇయ్యాకుం వద్దన్, అనుమానానికి ఆమడ దూరంగా ఉండండి. ఎందుకంటే మనిషి చెప్పే మాటల్లో అనుమానం అనేది అతి పెద్ద యొక్క అబద్ధమని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవీయడమే కాకుండా ఆయన చెప్పిన మాట, మీరు ఒకరి మాటల్ని ఒకరు దాగి వినకండి, అలాగే ఒకరి లోపాన్ని ఎంచే ఉద్దేశంతో రంధ్రాన్వేషణ చెయ్యకండి అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఒక సహాబీ ఆయన సమక్షంలో వచ్చి, ఓ దైవప్రవక్త, నా భార్యకు నల్ల నల్లని యొక్క పిల్లాడు పుట్టాడు అన్నాడు. అంటే అతనికి భార్య మీద అనుమానం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, సరే నువ్వు వంటలు పెంచుతావు కదా, అనేక అన్ని ఎర్ర వంటలు ఉన్నాయి కదా, మరి ఆ ఎర్ర వంటలో ఎప్పుడైనా మట్టి రంగు గల ఒంటె కూడా పుట్టడం అనేది నువ్వు గమనించావంటే అనేక సందర్భాలు అలా చూశాను దైవప్రవక్త అంటే, ఇప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఆ ఒంటెల వంశ పరంపరలో ఎవరో ఒకరు ఆ రూపంలో ఉండి ఉండొచ్చు కనుక ఆ ఒంటె అలా పుట్టింది, బహుశా నీ భార్య విషయంలో కూడా అదే జరిగి ఉంటుంది అని అనుమానం అనేది మంచిది కాదు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మందలించడం అనేది జరిగింది. అలాగే అనేక మంది వినికిడి మాటలు విని, రూమర్స్ విని నీ భార్య బాగోలేదని, ఎక్కడికో వెళ్తుందని, తిరుగుబోతుని ఏదైనా చెప్తుంటారు. అలాంటి మాటలు విని, వినికిడి మాటలు విని ఏం చేస్తారంటే విడాకుల వరకు అనేది వీరు తెచ్చుకుంటారు. కనుక ఇలాంటి సందర్భం అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిచ్చిన మాట ఏమిటంటే, యా అయ్యుహల్లదీన ఆమను ఇన్ జాఅకుం ఫాసికుం బినబైన్ ఫతబయ్యను. ఒకవేళ ఒక నీచుడు మీ దగ్గరికి ఒక వార్త తీసుకువచ్చినట్లయితే ఆ వార్త నిజమా కాదా అని మీరు రూఢీ చేసుకోండి. నేను రూఢీ చేసుకోకుండా మీరు రూఢ్గా కనుక వ్యవహరించినట్లయితే దాని ద్వారా ఇతరులు నష్టపోయే అవకాశం ఉంది. ఆ తర్వాత మీరు తీరిగ్గా కూర్చొని బాధపడే ఒక అవకాశం కూడా ఉంది అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాడు. ఇక మూడో కారణం తీసుకుంటే అతి పౌరుషం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అల్ ముఅ్మిను యగారు వల్లాహు అషద్దు గైర. విశ్వాసి అతనికి పౌరుషం ఉంటుంది, అల్లాహ్ సుబ్హానహు వతఆలా అత్యధిక పౌరుషవంతుడు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అయితే ఈ పౌరుషం అనేది మితంగా ఉంటే, ఒక హద్దులో ఉంటే పర్వాలేదు, కానీ మితిమీరిన ఒక పౌరుషం వచ్చేసినట్లయితే అక్కడ అనుమానాలు అనేది చోటు చేసుకుంటాయి, నింద అనేది చోటు చేసుకుంటుంది. ఇదే స్థితి అనేది స్త్రీ విషయంలో కూడా జరుగుతుంది. కనుక దీనికి విరుగుడు ఏమిటంటే అభిమాన మిత్రులారా, మితమైన యొక్క పౌరుషం అవసరం. అతి పౌరుషం అనేది అనర్థాలకు దారితీస్తుంది, ఆలు మగల్ని విడదీస్తుంది. ఇక నాలుగో కారణం తీసుకుంటే పురుషాహంకారము, పరుష పదజాలము. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం ఏంటంటే చాలా చక్కటి విషయం. క్రోధం ఎందుకు కరుణ పంచు, స్వార్థం ఎందుకు సహకరించు, పంతమెందుకు పలుకరించు, కక్షలెందుకు కౌగిలించు, ప్రేమించు ప్రేమను పంచు, ప్రేమగా జీవించు అన్నారు. అయితే కొంతమంది భర్తలు కట్టుకున్న భార్యలపై చూపించే కర్కశత్వం అనేది ఒక్కోసారి భయభ్రాంతులకు గురి చేస్తుంది. వివాహ వ్యవస్థకు నిజంగా ఎంతో విలువ ఇచ్చే దేశంలో మనం ఉంటూ కూడా భార్యని భర్తలోని సగమని చెప్పిన ఇస్లాం ధర్మం అనుయాయులం అని చెప్పుకుంటూ కూడా అనేక మంది భర్తలు తన సహధర్మచారిణి విషయంలో ఆమె తన భార్య అన్న సంస్కారం కూడా లేకుండా, ఇల్లాలు అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పురుష అహంకారంతో, పరుష పదజాలంతో, భార్య మీద అనుమానంతో భౌతిక దాడులకు కూడా పాల్పడుతూ ఉంటారు. కనుక అభిమాన మిత్రులారా, వీరు సాకుగా చెప్పేది అంటే అర్రిజాలు కవ్వామున అలనిసా, మాకు ఒక మెట్టు ఆధిక్యత ఉంది కనుక మనం ఏమైనా చెయ్యొచ్చు అని. అలాగే వీళ్ళ యొక్క ధోరణి ఎలా ఉంటుందంటే, నేను ఏదైతే చెప్పానో అదే శాసనం, నా మాటే శాసనం, ఇంకా వేరేది ఉండకూడదు. కనుక ఇలాంటి ధోరణి ఉంటే భార్య కూడా ఏమవుతుంటే ఆమె విసుగు చెందుతుంది, తర్వాత విడాకులు కోరుతుంది. ఇతను కూడా ఏం చేస్తాడంటే ఆ పురుషాహంకారానికి పోయి నేను మగాడిని కదా గమ్మునుంటే ఎలా అని విడాకులు ఇచ్చేస్తాడు. కనుక ఇలా చేసేవారికి విరుగుడు పరిష్కారం ఏమిటంటే అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో అంటున్నాడు, వఆషిరుహున్న బిల్ మఅరూఫ్, మీరు మీ యొక్క భార్యలతోటి ఉత్తమ రీతిలో అనేది సంసారం చెయ్యండి. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, విశ్వాస పరంగా పరిపూర్ణులు ఎవరంటే ప్రవర్త పరంగా ప్రవర్తనా పరంగా ఎవరైతే ఉత్తములై ఉంటారో వారే పరిపూర్ణులు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మీరు అల్లాహ్ నామంతో వారిని ధర్మ సంబంధం చేసుకున్నారు కనుక మహిళల విషయంలో మీరు అల్లాహ్కు భయపడండి. ఇక ఐదవ యొక్క విషయాన్ని మన కారణాన్ని మనం తీసుకున్నంటే భర్త ఎడల అవిధేయత, ఇష్టారాజ్యంతో జీవించే యొక్క ఇల్లాలు అని మనం చెప్పుకోవచ్చు. కనుక అభిమాన మిత్రులారా, పెళ్ళి అనేది పండితే పది కాలాలు పచ్చిగుండే యొక్క పంట, పెటాకులైతే ఆరని మంట అన్నారు. కనుక అభిమాన మిత్రులారా, చాలామంది స్త్రీలు వారి యొక్క వాగుడు వల్ల తన యొక్క సంసారాన్ని అనేది వారు వల్లకాడు చేసుకుంటున్నారు. కనుక ఇది మంచి పద్ధతి కాదు. ఈ విషయంలో చాలా వారు ఇష్టారాజ్యంగా వ్యవహరించకూడదు, ఎలా పడితే అలా మాట్లాడకూడదు. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారేమన్నారు, సద్గుణవతి అయిన స్త్రీ ఎవరు, సతి ఎవరు అంటే భర్త చూసినప్పుడు సంతోషపడాలి, అలాగే అతని మాట వినాలి, అతను లేని సమయంలో అతని మానాన్ని శీలాన్ని అనే తన శీలాన్ని కాపాడాలని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు కదండి. కనుక ఇది వారు గుర్తుపెట్టుకోవాలి. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏమిటంటే, కొందరి నమాజు వారి యొక్క తల మీద కూడా వెళ్ళదు, తిప్పి కొట్టివేయబడుతుంది. ఎవరు అంటే వారిలో ఒక స్త్రీ, ఆమె ఎవరు అంటే భర్త మాట వినలేదు. ఎప్పటి వరకైతే ఆమె పశ్చాత్తాపం చెంది తన మాటను వెనక్కి తీసుకొని భర్త మాట వినదు, అప్పటి వరకు ఆమె నమాజ్ అనేది స్వీకరించబడదని మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఇక ఆరవ కారణాన్ని తీసుకుంటే మితిమీరిన నింద, తీవ్ర విమర్శ. చాలామంది భర్తలకు కానీ భార్యలకు కానీ ఒక దుర్గుణం ఉంటుందండి. అదేమిటంటే ఎదుటి వ్యక్తిని గౌరవించాల్సి అంటే భర్తను కానీ భార్యని గౌరవించాల్సింది పోయి, అభిమానించాల్సింది పోయి, అతనిలోని మంచి గుణాలను ఎంచాల్సింది పోయి లోపాలను పురుగులను తీసే యొక్క పనిలో వీరు నిమగ్నమై ఉంటారు. కనుక పది మంది ముందర కూడా భార్యని అవమానపరిచేవారు ఉంటారు, పది మంది ముందర కూడా భర్తను అవమానపరిచేవాడు కూడా ఉంటారు. వీధిలోకి కూడా ఇలాంటి కాపురాలు వస్తుంటాయి, మనం చూస్తూ ఉంటాం. కనుక అభిమాన మిత్రులారా, ఇలా నోరు పారేసుకోవడం వల్ల, అమర్యాదగా వ్యవహరించడం వల్ల ఒక వ్యక్తికి మరో వ్యక్తి పట్ల ఎటువంటి యొక్క సదభిప్రాయం ఉండదు. కనుక అది విడాకులకు దారి తీసే అవకాశం ఉంది. కనుక అల్లాహ్ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, ఫఇన్ కరిహ్తుమూహున్న ఫఅసా అన్ తక్రహు షైఅన్ వయజ్అలల్లాహు ఫీహా ఫీహి ఖైరన్ కసీరా. ఒకవేళ స్త్రీలో మీకు ఏదైనా ఒక లోపం అనేది కనిపించినట్లయితే బహుశా ఆ లోపాన్ని కనుక మీరు కాస్త చూసి చూడనట్టు వదిలేసినట్లయితే ఆమెలో ఇతర అనేక మేళ్ళు అనేవి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఉంచి ఉండడం అనేది మీకు కనిపిస్తుంది అన్న విషయాన్ని ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిచ్చారు. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏమిటంటే, ఒక ముస్లిం భర్త ఒక ముస్లిం భార్యలో అతనికి ఒక విషయం నచ్చకపోతే మరో విషయం నచ్చవచ్చు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక మాట అంటే గిట్లుండాలి, మనసు పొరలను తెంచుకోవాలి, బాటెంట నడకుండాలి, భారమంతా దిగిపోవాలి అన్నట్టుగా మన మాట ఉండాలి. కనుక ఏడవ కారణాన్ని తీసుకుంటే మితవ్యయం, అంటే మనిషి ఖర్చు చేసే విషయంలో అనర్థానికి దారి తీసే మార్గాలను అతను దూరం చేసుకోవాలి. మితిమీరిన ఖర్చు కూడా చివరికి విడాకులకు దారితీస్తుంది. అలాగే మితిమీరిన పిసినారితనం కూడా విడాకులకు దారి తీసే యొక్క ప్రమాదం ఉంది. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట ఏంటంటే, అల్లాహ్ దాసులు ఎవరంటే వారు ఖర్చు చేసేటప్పుడు మరీ దుబారా ఖర్చు కూడా చెయ్యరు, అలాగే పిసినారితనం కూడా వ్యవహరి పిసినారితనం కూడా వారు అనేది చూపించారు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట అంటే, ఒక వ్యక్తి పాపిష్టి అనడానికి పెద్ద యొక్క కారణం ఏంటంటే తన యొక్క పోషణలో ఉన్న వారి ఎడల అశ్రద్ధ వహించడం అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే సహజ అవసరాలు అనేవి నెరవేరకపోవడం అంటే అసంతృప్తి. ఇక్కడ ముఖ్యంగా ఇతర కూడా సహజ అవసరాలు ఉంటాయి. అయితే ముఖ్యంగా కామవాంఛ ఏదైతే ఉందో ఇది తీరకపోవడం కూడా విడాకులకు కారణమవుతుంది. కనుక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, ఒకవేళ భర్త భార్యను కనుక పిలిచినట్లయితే ఆమె అతని మాట విని వెళ్ళిపోవాలి. అలా కాకుండా ఆమె వెళ్ళలేదు, భర్త అనేది ఏ కారణం లేదు అయినా వెళ్ళలేదు, భర్త కోపంతో నిద్రపోయాడు అంటే ఉదయం అయ్యేంత వరకు దైవదూతలు అలాంటి స్త్రీని అభిశపిస్తూ ఉంటారు. కనుక ఇలా మనం చేసినట్లయితే ఏమవుతుందంటే భర్త ఇంకా పరపొందు కోసం అనేది ప్రాకులాడే ప్రమాదం ఉంది. అలాగే అభిమాన మిత్రులారా, ఎలాగైతే మనం పార్టీల కోసం, పబ్బాల కోసం, దీనికోసం దానికోసం అనేది బాగా మన యొక్క స్త్రీలు తయారవుతారో భర్త కోసం కూడా వారు తయారవ్వాలి. నేను ఇంటికి వెళితే నా భార్య అనేది చాలా మంచిగా నన్ను ఆహ్వానిస్తుంది అనే యొక్క సంకేతాలు భర్త కింద లేదంటే అలాంటి భర్తలు బయట ఉండడానికి ఇష్టపడతారు, కానీ ఇంటికి రావడానికి భయ వారు ఇష్టపడరు. ఇక గమనించాల్సిన ఎనిమిదో కారణాన్ని మనం తీసుకున్నట్లయితే అభిమాన మిత్రులారా, గయ్యాళి భార్య. గయ్యాళి అంటే కొందరిలో గయ్యాళితనం అనేది మంచికి సంకేతంగా ఉంటుంది సోదరులారా. బాగా ప్రేమ ఉన్నవారు కూడా ఉన్నది ఉన్నట్టుగా చెప్పేవారు కూడా కాస్త గయ్యాళి మనస్తత్వం ఉంటుంది. అయితే ఇక్కడ గయ్యాళి అనేది ఎక్కడంటే ఏది చిన్న పెద్ద విషయం వచ్చినా నోరు పారేసుకొని అలా భర్త మీద అనేది దాడికి దిగినట్టుగా ఎవరైతే వ్యవహరిస్తారో అలాంటి స్త్రీలు వారు ఇలాంటి విషయంలో అనేది అల్లాహ్కు భయపడాలి. అలాగే అభిమాన మిత్రులారా, వీరి అలాంటి యొక్క స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారిని ఎలానే చక్కదిద్దాలి అంటే మొదట ఆమె అలా ఉంది అంటే గయ్యాలి అంటే ఎంత వంశపారపర్యంగా ఉందా, పెళ్ళైన తర్వాత అలా అయిందా, ఏదైనా సంఘటన జరిగిన తర్వాత అయిందా, ఇవన్నీ కాస్త మనం బేరీజు వేసుకోవాలి. అలా లేదు అంటే హితోపదేశం చేయాలి, మంచిగా నచ్చజెప్పే ప్రయత్నం చేయాలి. రెండవది అంటే ఆమెను పడక సుఖానికి దూరంగా ఉంచాలి. మూడోది, ఇలా కూడా ఆమె మారలేదు అంటే అప్పుడు ఆమెను మందలించే అనుమతి అనేది ఇస్లాం ఇస్తుంది. అప్పటికీ ఆమె దారికి రాలేదు అంటే మళ్ళీ వారి యొక్క బంధువుల్ని పిలిపించి అక్కడ సంధి కోసం ప్రయత్నించాలి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాటను మనం ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి. ఇక అభిమాన మిత్రులారా, ఇవి కొన్ని కారణాలు, సమస్యలు, పరిష్కారాలు. కనుక ఒక నిమిషం కూర్చుంటే ఒడిసే గొడవే నిజంగా ఆలు మగలది. అలాంటిది పోయి ఏం చేస్తున్నా అంటే వారు విడిపోయి విడాకులు తీసుకొని వేరు వేరుగా ప్రశాంతత లేకుండా అనేది జీవితం అనేది వారు గడుపుతున్నారు. కనుక అభిమాన మిత్రులారా, వారిద్దరి యొక్క ప్రవర్తన ఎలా ఉండాలి అంటే మనసు మనసు కలిసిపోవాలి, కనులు ఎదలు అనేవి తడిసిపోవాలి, కలిగిన కలతలు కరిగిన వేళ కవితలు అనేది చెలరేగాలి, మనుషుల మనసులు ఎదిగిన వేళ మమతలు విరబూయాలి. కాబట్టి భార్యాభర్తలు అప్పుడప్పుడు దెబ్బలాడితే తప్పు లేదు, కానీ ఎప్పుడూ దెబ్బలాడుతూ ఉండడం అనేది కరెక్ట్ కాదు. ఎక్కువ శాతం ప్రేమానురాగాలతో ఉండేందుకు ప్రయత్నించాలి. ఒకరి మీద ఒకరు అదే పనిగా దోషాలు లోపాలు ఎంచే ప్రయత్నం చేయడం, చాడీలు చెప్పుకోవడం, ఫిర్యాదులు చేసుకోవడం, కేసులు పెట్టుకోవడం అనేవి ఇవి మంచి విషయాలు కావు. కనుక మనం మరింత మంచిగా జీవించాలంటే ప్రవక్త సలహా వారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. కనుక అభిమాన మిత్రులారా, అంతిమంగా విడిపోవడానికి, విడాకులు తీసుకోవడానికి వెయ్యి కారణాలు ఉండొచ్చు, కలిసి జీవించడానికి ఒక్క కారణం చాలు. ఆ ఒక్క కారణం కూడా మిగలని మిగల్చని యొక్క రోజున ఇక ఆ కాపురాన్ని కాదు కాదు ఆ కారాన్ని భరించడం కష్టమే. అప్పుడు కానీ విడిపోకూడదు, విడాకులు తీసుకోకూడదు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి వాటికి అనుగుణంగా జీవించే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించాలని కోరుతూ నేను మాటను పూర్తి చేస్తున్నాను. ఆమీన్. అలాగే అభిమానం మిత్రులారా, కేరళలో ఏదైతే సంఘటన చోటు చేసుకుందో అలా అనేక మంది బాధితులు దానికి గురయ్యారు, అలాగే మరణించాడు కూడా. వారందరి కోసం మీరు మీ దువాలో తప్పకుండా గుర్తు చేసుకోండి. ఆమీన్. బారకల్లాహు బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వనఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.